ఇంకా నీ పేరేం పేరు? దేవాని స్తుతి స్తోత్రాలు వందనాలు తండ్రి. దేహంలో బిడ్డను బలహీనపరుస్తూ దేహంలో అవయవాల మీద దాడి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రోగము, ప్రతి ఒక్క దురాత్మ శక్తి, ప్రతి ఒక్క అంధకార శక్తి, ప్రతి ఒక్క చీకటి శక్తి, ప్రతి ఒక్క మంత్రశక్తులు, చేతుబడి శక్తులు నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే ఇప్పుడే ఈ క్షణమే బంధించబడుగాక, బంధించబడుగాక. కుమార్తె బలం పొందుకొనుగాక, కుమార్తె బలం పొందుకొనుగాక, కుమార్తె బలం పొందుకొనుగాక. ఆత్మల బలం, శరీరంలో బలం, శరీరంలో బలం పొందుకొనుగాక, ఆత్మల బలం పొందుకొనుగాక, ఆత్మల బలం పొందుకొనుగాక. నువ్వు బలహీన పడుతున్నావు, నువ్వు బలహీన పడుతున్నావు. దేహంలో పనిచేస్తున్నటువంటి ఓ అపవిత్ర శక్తి, నీ శక్తి నజరేయుడైన యేసు అభిషేకంలో కాల్చబడుతుంది. యెహోవా అగ్ని అభిషేకంలో నువ్వు దహించబడుతున్నావు. యెహోవా అగ్ని అభిషేకంలో నువ్వు దహించబడుతున్నావు. క్రీస్తు రక్తంలో నువ్వు దహించబడుతున్నావు. నువ్వు మంటల్లో కాలిపోతున్నావు. దేవాని స్తుతి స్తుతి స్తోత్రం ఆరాధన. బిడ్డను దర్శించండి, ఈ బిడ్డను దర్శించండి. ఈ బిడ్డ మీద ఈ బిడ్డ మీద పనిచేస్తున్న ప్రతి ఒక్క బంధకంలో నుంచి విడుదల దయచేయండి. నెమ్మది సమాధానం లేకుండా చేస్తున్నటువంటి ప్రతి రోగ బంధకం నుంచి విడిపించండి. ఇదిగోనైనా మరణానికి మరణానికి అంచుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రతి దురాత్మ శక్తులు బంధించబడుగాక. కుటుంబంలో అలజడులు, కుటుంబంలో ఐక్యత లేకుండా కలగజేస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్యలను కలగజేస్తున్న ఓ అంధకార దురాత్మ శక్తి, నీ ప్రభావం అంతా నీ ప్రభావం అంతా నా నా తండ్రి నజరేయుడైన యేసు రక్తంలో దహించబడుగాక. నా తండ్రి నజరేయుడైన యేసు రక్తంలో దహించబడుగాక. నా తండ్రి నజరేయుడైన యేసు క్రీస్తు రక్తంలో దహించబడుగాక. దేవానికి స్తుతి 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 స్తుతి. పెద్దనైనా దేహం మీద పనిచేస్తున్నటువంటి శరీరంలో అవయవాలను బలహీనపరుస్తూ, శరీర అవయవాలను అయినా రోగానికి గురి చేస్తూ, కుమార్తెనైనా ఆత్మహత్యకు, ప్రాణానికి మరణానికి తీసుకెళ్తున్నట్టు ప్రతి ఒక్క బంధకం నుంచి కుమార్తె విడుదల పొందుగాక. ప్రతి కుమార్తె బంధకం నుంచి విడుదల పొందుగాక, బంధకం నుంచి విడుదల పొందుగాక. దేవానికి స్తుతి స్తుతి. వీళ్ళ వాళ్ళు ఎవరున్నారు మేడం? దేవానికి స్తుతి ఆరాధన, దేవానికి స్తుతి స్తుతి.
ఎవ్వరు లేరు సార్, ఆ పిల్లలు ఉన్నారు.
పిలిచి రమ్మను వాళ్ళని చేసి.
ఒక రండి, బంధించబడుగాక.
అవ్వలేదు సార్.
అభిషేకంతో ఈ కుమార్తె దేహమంతా నింపబడుగాక. పరిశుద్ధాత్మ శక్తి కుమార్తెను ఆవరించును గాక. పరిశుద్ధాత్మ శక్తి కుమార్తెను ఆవరించును గాక. కడుపులో నుంచి నువ్వు బయటకు రావాలా, కడుపులో నుంచి నువ్వు బయటకు రావాలా. కుమార్తెను లోపల నువ్వు వేదన పెడుతున్నటువంటి బయటకు రావాలా,
ఈ జేజీని పిలిచిపో, జేజీని పిలిచిపో,
రావాలి, బయటకు రావాలి, సంపూర్ణంగా బయటకు రావాలి.
పో పో నువ్వు తొందర పో, తొందర.
సంపూర్ణంగా కుమార్తె నుంచి నువ్వు విడచిపోవాలి. సంపూర్ణంగా నువ్వు నీ యొక్క ప్రభావం అంతా నీవు వెళ్ళిపోవాలి. కుమార్తెను విడిచి వెళ్ళాలి.
ఒక్కరు పోండి.
వాళ్ళ అమ్మ పోతున్నా.
ఈ కుమార్తె దేహము ప్రాణమును ఆత్మ నజరేయుడైన యేసు క్రీస్తు రక్తమును అప్పచెప్పా. నీ ప్రభావం అంతా బయటికి వెళ్ళిపోవాలి, ఏముండకూడదు, ఏముండకూడదు. ఈ కుమార్తె సంపూర్ణంగా యేసు రక్తం క్రిందికి తీసుకెళ్ళి ఉంచాను. నీ ప్రభావం ఉండకూడదు, వెళ్ళిపోవాలి. నువ్వు వెళ్ళిపోతే నీకే మంచిది, లేదంటే నా తండ్రి యెహోవాకు అప్పచెప్తే అగ్ని అగ్నిలోను దహించబడతావు.
సాకండి మీరు.
రావాలి ఇంకా బయటికి, కంప్లీట్ తీసేయి, కడుపులోంచి మొత్తం తీసేయి. కుమార్తెను కడుపులో ఇబ్బంది పెడుతున్నటువంటి కక్తావా మొత్తం తీసే బయటికి, మొత్తం ఏముండవద్దు. నజరేయుడైన యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నా, కంప్లీట్గా నీ ప్రభావం అంతా తీసేయి, తీసేయి. ఆజ్ఞాపిస్తున్నా, తీసేయాలి కంప్లీట్, ఏముండవు, తీసి మొత్తం నోట్లోంచి బయటకు రావాలి.
ఏమన్నా
నజరేయుడైన యేసు క్రీస్తు ఇప్పుడే ఈ కడుపులోకి పరిశుద్ధ రక్తం పంపిస్తుండగా ఆ ప్రభావం అంతా నోట్లోంచి బయటకు వచ్చింది గాక, నోటి నుంచి బయటకు వెళ్ళిపోను గాక, నోటిలోంచి బయటకు వెళ్ళిపోను గాక.
డబ్బా ఏమన్నా ఆడ పచ్చ డబ్బా ఉంటుంది చూడ, పచ్చది లిప్సీ లే డబ్బా దాప ఏదన్నా
అమ్మ బయటికి బయటకు రా, రా బయటకు రా,
ఆ బ్యాల్.
బయటకు రా. కాకు మొత్తం వేసే దాంట్లో. ఏయ్ ఏయ్ వెళ్ళిపోవాలా, నువ్వు మొత్తం వెళ్ళిపోవాలి, వెళ్ళిపో, వెళ్ళిపోవాలి. నువ్వు బంధించబడ్డావు. యేసు రక్తం క్రింద ఈ కుమార్తె ప్రాణాత్మ దేహం ఉన్నది, నీ ప్రభావం ఉండవద్దు. ఎంతకాలం పీడ నువ్వు
అంత బాగున్నారు.
యేసు శక్తి గల నామంలో, యేసు శక్తి గల నామంలో ఇప్పుడే ఈ కుమార్తె సంపూర్ణ విడుదల పొందుకోను గాక. నజరేయుడైన యేసు శక్తి గల నామంలో ఈ కుమార్తె సంపూర్ణ విడుదల పొందుకోను గాక. ప్రతి అవయవం నజరేయుడైన యేసు నామంలో బలం పొందుకోను గాక. ఆత్మల బలం, ఎముకల బలం, రక్తాల బలం, కీలుల బలం, మాంసాల బలం, అరికాల నుంచి నడినెత్తి వరకు నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి గల నామంలో బలం పొందుకోను గాక, బలం పొందుకోను గాక. దేవా దర్శించండి, ముట్టండి, స్వస్థతను కలిగేసి సంపూర్ణ విడుదల కలుగజేసి మీ యొక్క మీ యొక్క మీ యొక్క శక్తిని బలమును దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తూ ఈ కుమార్తె మీకు అప్పచెప్తున్న సంపూర్ణ విడుదల పొందుకొనును గాక.
ఆమేన్.
నజరేయుడైన యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. దేహం నుంచి నువ్వు పడిపోదు, దేహం నుంచి నువ్వు పడిపోదు, దేహం నుంచి నువ్వు పడిపోదు గాక. పడిపోయింది.
మర్సాంగ.
ఆమె లేచేంత వరకు లేకపోదు. మీ మీ బిడ్డనా కోడలా?
కో.
మళ్ళీ ఒక్కసారి ఆమెకు ప్రేయర్ చేయాలమ్మా తర్వాత ఎప్పుడన్నా. ఇక్కడ నువ్వు ఇట్లా ఆమె శోధన దురాత్మ సైతాన్ సైతాన్ కడుపులో ఉంది.